ఇంటర్నల్ ఆడిటర్ అవ్వాలంటే ఏం చేయాలి? అరవింద్ అడిగిన ప్రశ్నకు సమాధానంగా, ఫైనాన్స్ స్పెషలైజేషన్తో ఎన్కామ్ పూర్తి చేసినవారు సర్టిఫైడ్ ఇంటర్నల్ ఆడిటర్ సిఐఏ కోర్సును చదవాలి. సర్టిఫైడ్ ఇంటర్నల్ ఆడిటర్లు సంస్థల్లో ఆర్థికపరమైన నష్టాలను నియంత్రించడంలో, కొత్త అవకాశాలను సృష్టించడంలో కీలక పాత్ర పోషిస్తారు. మానవ తప్పిదాలు, సాంకేతిక సమస్యలు మరియు ప్రాసెస్ లోపాలపై అవగాహనతో సంస్థ అభివృద్ధికి తోడ్పడతారు. సిఏ పూర్తి చేసిన వారికి internal auditor, audit executive, forensic auditor వంటి అనేక ఉద్యోగాలు లభిస్తాయి. ఈ రంగంలో ప్రవేశించాలంటే ఇంటర్నల్ ఆడిట్ లేదా సంబంధిత విభాగాల్లో కనీసం రెండేళ్ల ఉద్యోగానుభవం ఉండటం మంచిది. కోర్సు వివరాలు మరియు నైపుణ్యాలు. ఎన్కామ్ పూర్తి చేసిన అభ్యర్థులు అకౌంట్స్, ఆడిటింగ్, టాక్సేషన్ మరియు ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ వంటి అంశాలపై పట్టు సాధిస్తే సిఏ పరీక్షకు సిద్ధమవడం సులభం అవుతుంది. సిఏతో పాటు Chartered Accountancy C A, Cost and Management Accountant C M A వంటి ఇతర సర్టిఫికేషన్లు కూడా ఉన్నప్పటికీ, సిఏ ప్రత్యేకంగా ఇంటర్నల్ ఆడిట్ రంగానికే పరిమితమై ఉంటుంది. దీనివల్ల దీనికి ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ డిమాండ్ ఉంది. సిఏ పరీక్ష మూడు భాగాలుగా ఉంటుంది: ఇంటర్నల్ ఆడిటింగ్, ఆడిటింగ్ ప్రాక్టీస్ మరియు వ్యాపార పరిజ్ఞానం. ఈ రంగంలో విజయం సాధించాలంటే టాలీ, ఎస్ఏపి, ఒరాకిల్ వంటి సాఫ్ట్వేర్లలో మరియు డేటా అనలిటిక్స్, ఎంఎస్ ఎక్సెల్ వంటి సాంకేతిక నైపుణ్యాలు ఉండటం అవసరం. ఈ సమాచారాన్ని కెరియర్ కౌన్సెలర్ ప్రో బెల్లంకొండ రాజశేఖర్ అందించారు.